జిల్లాలోని నేతనుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తెలిపారు సిరిసిల్ల పవన్ సమస్యలపై చర్చించేందుకు జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలో పరిశ్రమ యజమానులు ఆసాములు కార్మికులతో శనివారం చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సమావేశానికి కలెక్టర్ సందీప్ కుమార్ ఝా హాజరై పరిశ్రమలో నెలకొన్న సమస్యలు కార్మికులకు ఉపాధి భవిష్యత్తు కార్యాచరణపై కాటన్ పాలిస్టర్ సైజింగ్ కార్మిక సంఘాల నాయకుల అభిప్రాయాలు తెలుసుకున్నారు పవర్ లూమ్ పరిశ్రమకు విద్యుత్ సబ్సిడీ ఇవ్వాలని పాత బకాయిలు మాఫీ చేయాలని బతుకమ్మ చర్యల బకాయిలు విడుదల చేయాలని కామన్ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయాలని క్లాత్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టాలని యువతకు ఆధునిక టెక్నాలజీపై శిక్షణ ఇప్పించాలని సబ్సిడీపై ఆధునిక పవర్ లూమ్ యంత్రాలు ఇవ్వాలని యారన్ బ్యాంక్ ఏర్పాటు చేయాలని బకాయిన్న విద్యుత్ బిల్లులు మాఫీ చేయాలని నూతన క్లాత్ ఉత్పత్తుల ఆర్డర్లు ప్రభుత్వం ఇవ్వాలని వారు కోరారు అనంతరం కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ నేత కార్మికుల సమస్యలపై చర్చించిన అంశాలు అన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని పరిశ్రమలో వచ్చిన సమస్యలు పరిష్కరిస్తామని త్వరలో మరో సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయిస్తామని తెలిపారు పరిశ్రమను యథావిధిగా కొనసాగించాలని కోరారు ఈ సమావేశంలో చేనేత చౌలి శాఖ ఆర్డి రాఘవరావు ఏడి సాగర్ పరిశ్రమ యజమానులు ఆసాములు కార్మికులు తదితరులు పాల్గొన్నారు జరుగుతుంది కూడా వస్తారు ఈ మీటింగ్ తర్వాత దయచేసి మీరు మీరు ఎట్లా చేస్తున్నారు చేయండి అండ్ మీ పరిపాలన మీ అన్ని పనికి పరిష్కారం మనం చేపిద్దాం అండ్ ముందుకి పోదాం అండ్ మీకు ఎక్కడైనా సమస్య ఉంటే డిస్టెస్లో ఏ ఉంటే ఖచ్చితంగా మనం హెల్ప్ చేయడానికి ఇక్కడ ఉన్నాం మీరు దయచేసి వాళ్ళ సమస్య మాకు ముందే చెప్పండి సో ఇది ప్రిలిమినరీ మీటింగ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ పెడతాం నెక్స్ట్ రివ్యూ మీటింగ్లో ఇంకా చెప్పడం జరుగుతుంది థ్యాంక్ యూ సార్ మీరు అందరూ వచ్చారు కాబట్టి థ్యాంక్ యూ